నమస్తే. తెలంగాణలో రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. ముఖ్యంగా డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికల తర్వాత అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చినటువంటి congress party ఇతర పార్టీల నుంచి కూడా ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్న సందర్భాన్ని ప్రస్తుతం తెలంగాణ అంటే రాజకీయ యవనికపై చూస్తున్నటువంటి పరిస్థితి. అరవై నాలుగు సీట్లకు తోడు ఇటీవల జరిగినటువంటి బైపోల్స్లో కంటోన్మెంట్లో గెలిచినటువంటి congress party అరవై ఐదు సీట్లకు చేరుకుంది. ఆ తర్వాత ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్తో పాటు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, అదేవిధంగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఇప్పుడు తాజాగా బాన్సువాడకు చెందినటువంటి ఎమ్మెల్యే స్పీకర్ మాజీ మంత్రి ఆ పోచారం శ్రీనివాసరెడ్డి ఇప్పుడు తాజాగా congress పార్టీలో చేరిపోయారు. దీంతో తాజా మొత్తం మీద congress party అరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేల సంఖ్య అసెంబ్లీలో చేరుకున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా congress party అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేలపై గురిపెట్టింది. ఎందుకంటే మ్యాజిక్ ఫిగర్ కేవలం అరవై కావడం, అరవైకి నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమే ఎక్కువగా ఉండడంతో ఆ అంటే ఆ సంఖ్యను పెంచుకునే విధంగా రేవంత్ రెడ్డి తొలి నుంచి కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. తాను గేట్లు ఎత్తివేస్తే టీఆర్ఎస్ పార్టీలో ఒక్కరు కూడా మిగలరని కూడా ఆయన గతంలో ఆన్ రికార్డుగా మాట్లాడినటువంటి సందర్భాన్ని చూసాం. అయితే మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, గతంలో ఇరవై ఐదు మంది brs ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడినటువంటి సందర్భాన్ని చూసాం. అదే సమయంలో ఇటువైపు brs అధినేత కెసిఆర్ సైతం మా పార్టీ ముఖ్యులు ముఖ్యులతో congress పార్టీలోని ఒక వర్గం నేతలు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, ఇద్దరం కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చే చేద్దామని కూడా అన్నట్లు కూడా ఆయన ఆన్ రికార్డ్ మీడియా ముందు brs అధినేత కెసిఆర్ చెప్పుకొచ్చారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం పార్టీల ఈక్వేషన్స్ మాత్రం మారుతున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఎందుకంటే ముప్పై తొమ్మిది మంది ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచినటువంటి brs తాజాగా కంటోన్మెంట్ బైపోల్ సీట్ కోల్పోయింది. ఇక ఇప్పుడు ఐదుగురు ఎమ్మె నలుగురు ఎమ్మెల్యేలు మారడంతో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ముప్పై నాలుగుకు మాత్రమే ప్రస్తుతం brs ఎమ్మెల్యేల సంఖ్య అసెంబ్లీలో చేరుకున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మరొక పది పదిహేను మంది శాసనసభ సమావేశాల లోపే congress గూటికి చేరబోతున్నారని కూడా రేవంత్ వర్గం చెబుతున్నటువంటి మాట. అయితే గతంలో ఇదే రేవంత్ రెడ్డి పార్టీ మారినటువంటి congress party నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళినటువంటి దాదాపు పదహారు మంది ఎమ్మెల్యేల మీద శంషాబాద్లోని రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టారు. సిబిఐ ఈడీలకు కూడా కంప్లైంట్ చేశారు. ఎందుకంటే వాళ్ళకు బ్రైబ్ ఇచ్చి వాళ్ళని పార్టీలో చేర్చుకుంటున్నారని చేర్చుకున్నారని కూడా ఆయన పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపించారు. ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేసరికి పూర్తిగా సినారియా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానం నాగేందర్ను తీవ్ర స్థాయిలో దుమ్మెత్తిపోసినటువంటి ముఖ్య ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానం నాగేందర్ చేర్చుకోవడమే కాకుండా సికింద్రాబాద్ నుంచి ఎంపీగా congress party నుంచి బరిలోకి దింపినటువంటి సందర్భాన్ని చూసాం. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టనని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి తాజాగా అంటే పార్టీలో డైరెక్ట్గా వాళ్ళు వచ్చి చేరడం వేరు, ఏకంగా ముఖ్యమంత్రి అది అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్వయంగా ఎమ్మెల్యేల ఇంటికి వెళ్ళడం, వారిని ఆహ్వానించడం ఇప్పుడు పెద్ద చర్చకు దారి తీస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూడవచ్చు విజువల్స్లో రేవంత్ రెడ్డి ఆ పోచారం శ్రీనివాసరెడ్డి బంజారాహిల్స్లో ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి నివాసానికి వెళ్ళారు. ఆయనకు మర్యాదపూర్వకంగా పుష్పగుచ్చం ఇచ్చారు. ఆయన అదేవిధంగా శాల్వాతో కప్పి ఇంట్లోకి రేవంత్ రెడ్డిని పోచారం శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి, మాజీ స్పీకర్ ఆహ్వానించిన సందర్భాన్ని చూసాం. ఇక ఇంట్లోకి వెళ్ళినటువంటి తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డితో పాటు ఆయన కుమారుడు కూడా ఉన్నారు ప్రస్తుతం. అయితే ఆయన కుమారుడి రాజకీయ భవిష్యత్ కోసమే పార్టీ మారుతున్నారని చెప్పి కూడా ఆ పో పోచారం వర్గీయులు చెబుతున్నటువంటి మాట. ఇదే ఇదే సందర్భంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అంటే అంటే సమావేశంలో ఉన్నటువంటి సందర్భాన్ని చూసాం. ఇంట్లోకి వెళ్ళి మాట్లాడిన తర్వాత ఆయన ఏకంగా పార్టీ కండువా, congress party కండువా కప్పి ఆయనను ఆహ్వానించినటువంటి ముఖ్యమంత్రితో పాటు మంత్రి పొంగులేటి ఇద్దరు కూడా పోచారం శ్రీనివాసరెడ్డిని congress పార్టీలోకి ఆహ్వానించారు. అయితే ఇది ఇప్పటికిప్పుడు జరిగింది జరిగింది అనుకోవడం మాత్రం చాలా పొరపాటే అవుతుంది. ఎందుకంటే పో వెళ్ళినటువంటి పది పది నిమిషాల్లోనే పార్టీలోకి ఆహ్వానించడం, కండువా కప్పడం, పార్టీలో చేరడం, ఇవన్నీ జరిగిపోవడం అనేది ముందస్తుగానే ఇవన్నీ జరిగినట్టు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి తీరును కనుక చూస్తున్నాం. ఎందుకంటే ఇక ఆయన పార్టీ కండువా అంటే లోనికి వెళ్ళినటువంటి పది నిమిషాల్లోనే ముఖ్యమంత్రి పీసీసీ అధ్యక్షుడు హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్వయంగా పోచారం శ్రీనివాసరెడ్డి congress కండువా కప్పి ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. అంటే ఇది ఇప్పటికిప్పుడు జరిగింది కాదు. ఎంపీ బలరాం నాయక్, అదేవిధంగా ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ కూడా, డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ కూడా ఉన్నారు. అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సో వీళ్ళంతా కూడా కీ రోల్ ప్లే చేశారని చెప్పుకోవచ్చు. గతంలో టీడీపీలో పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి అంటే ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో ఆయన పార్టీలో చేరేటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొస్తున్నటువంటి నేపథ్యాన్ని చూస్తున్నాం. మరొక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా congress party నుంచి congress పార్టీలోకి చేరబోతున్నారని కూడా అంటే ఇక్కడ బి congress party వర్గాలు కూడా చెబుతున్నటువంటి మాట.